అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనము డైలీ షేక్ తాగుతాము, కానీ ఈరోజు సంక్రాంతి స్పెషల్గా నేను వెరైటీగా ట్రై చేశాను. చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. నేను ఫార్ములా 1లో 3 తీసుకున్నాను. ఒకటి వచ్చేసి మనము రోజ్ ఖీర్ తీసుకున్నాను, రెండవది వచ్చేసి వెన్నెలా ఫ్లేవర్, మూడోది వచ్చేసి పాన్ ఫ్లేవర్ తీసుకొని మూడు కాంబినేషన్లో నేను షేక్ తయారు చేస్తున్నాను. దాంతోపాటు నేను సపోటా తీసుకున్నాను, బొప్పాయి తీసుకున్నాను, సబ్జా గింజలు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి డ్రై ఫ్రూట్స్ వేసి చేశానండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఫస్ట్ మనము 250 వేస్తాం కదా వాటర్ మామూలు షేక్లో, దీనికి 3 ml water తీసుకొని నేను 1 స్పూన్ ఫైబర్ వేసాను. తర్వాత 1 స్పూన్ ప్రోటీన్ వేసాను, 1 స్పూన్ ఫార్ములా 1 రోజ్ ఖీర్ వేసాను, 1 స్పూన్ వెన్నెలా ఫ్లేవరు 1 స్పూన్ వేసాను. తర్వాత వచ్చేసి పాన్ ఫ్లేవర్ 1 స్పూన్ వేసాను, షేక్ మెట్ 2 స్పూన్ వేసాను. ఇలా అన్ని కాంబినేషన్లో నేను అనేది షేక్ ప్రిపేర్ చేశాను. తర్వాత వచ్చేసి నేను సబ్జా గింజలు వేసాను, పప్పాయ వేసాను, సపోటా వేసాను, డ్రై ఫ్రూట్స్ వేసాను. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. మనము డైలీ షేక్ చేసి తాగుతుంటాము, కానీ ఇలా పండగ సందర్భంగా మనము వెరైటీ వెరైటీ వంటకాలు చేసినట్టు మన షేక్లో కూడా మనము వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు. మనం చూసారా, రైస్తో మనం వైట్ రైస్ చేస్తాం, పులిహోర చేస్తాం, కిచిడీ చేస్తాం, బిర్యానీ చేస్తాం. ఇలా మనము పండగ సందర్భంగా నేను ఇలా ఎమ్మి ఎమ్మి షేక్ తయారు చేశాను. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఎటువంటి షేక్ కావాలి అనుకుంటే ట్రై చేయండి. మీరు చేసిన తర్వాత ఎలా ఉన్నదో మీరు కామెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టండి. మీకు ఎవరికైనా సరే బరువు తగ్గాలి, బరువు పెరగాలి అనుకుంటే మీరు కంపల్సరీ కాంటాక్ట్ కండి. ఓన్లీ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ వాడుతున్నారు, ఎక్కడో నుంచి అదర్ సైడ్ నుంచి తెప్పించుకోవద్దు. ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ యూట్యూబ్ నుంచి అయినా సరే మీరు అస్సలు తెప్పించుకోవద్దండి. ఎందుకంటే ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కంపెనీ అనేది ఎక్కడ ఎక్కడ అంటే ఇది దొరకదు. పక్కన దొరికిందంటే అది ఫేక్ అని అర్థము. మీరు ఎవరైనా సరే ఈ న్యూట్రిషన్ వాడేటప్పుడు కోచ్ సమక్షంలో తప్పనిసరి వాడాలి. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా మీకు ఎలా వాడాలి, మీ బిఎంఆర్ ఎంత ఉంది, మీకు ఫ్యాట్ ఉందా, మీకు ఏది ఉంది అన్నీ చెక్ చేసిన తర్వాతే మీకు ఏది కావాలనేది వాళ్ళు సజెస్ట్ చేస్తారు. అప్పుడు అనేది మనము వెయిట్ లాస్ అనేది బాగా ఉంటుంది మనకు. ఎప్పుడైనా సరే మనకు ఇప్పుడు మనకు కోచ్ అంటే ఎందుకంటే ఇప్పుడు మనము ఏదైనా న్యూట్రిషన్ తీసుకుంటున్నాము, మనకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మనకు వెయిట్ తగ్గలేదు, ఫ్యాట్ తగ్గలేదు, అసలు ఈ కొన్ని కొన్ని అనేది వచ్చినప్పుడు మనం వాళ్ళని అడగడానికి అవకాశం ఉంటుంది అన్నాను అనమాట. లేదు మేము ఎవరికి డబ్బులు ఇవ్వము, మేము ఓన్గా ఐడి క్రియేట్ చేసుకొని తెప్పించుకుంటామంటే నో ప్రాబ్లం, మీకు అనేది ఫ్రీ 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 అనే ఐడి అనేది ఉంటుంది. ఎవరికైనా సరే ఫ్రీ ఐడి అనేది ఉంటుంది. మీ ఐడిలో మీరే బుక్ చేసుకోండి, హోమ్ డెలివరీ ఉంటుంది, నో ప్రాబ్లము. అంతే కదా. మనము ఎవరికో డబ్బులు తక్కువ 200 300 కాడ చూసుకుంటే మనము సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, అన్నీ లేనిపోని ప్రాబ్లమ్స్.